బాహుబలి తర్వాత Ramya Krishna మరింత పాపులర్ అయిపోయారు. ఒక్కో సినిమాకి మూడు నుంచి నాలుగు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటూ తన మార్కెట్ పెంచుకుంటూ వెళ్తున్నారు. తన మార్కెట్ క్రేజ్ ను దృష్టిలో పెట్టుకుని Ramya Krishna చాలా సెలెక్టివ్ గా సినిమాలు ఎంచుకుంటూ వస్తుండగా ఇప్పుడు ఆమె మరో క్రేజీ ప్రాజెక్ట్ కు ఓకే చేసినట్లు కన్ఫర్మ్ అయింది. రీసెంట్ గా కొత్తలో ఒక సినిమాతో నిర్మాతగా బ్లాక్ బస్టర్ ను అందుకున్న మలయాళ నటుడు Dulquer Salmaan తో దసరా the Paradise నిర్మాతలు ఎస్ఎల్వి సినిమాస్ ఇటీవలే ఒక తెలుగు సినిమాని అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఆ సినిమాలో దుల్కర్ కు జోడీగా బుట్టబొమ్మ పూజా హెగ్డేను ఎంపిక చేసి ఆ విషయాన్ని కూడా అధికారికంగా ప్రకటించారు. ఇక Dulquer Salmaan కెరీర్ లో నలభై ఒకటవ సినిమాగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు ఇప్పటికే మంచి హైప్ ఏర్పడగా ఈ సినిమా నుంచి మేకర్స్ మరో అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ఈ సినిమాలో ప్రముఖ నటి Ramya Krishna కూడా నటించనున్నారని తెలుపుతూ ఇవాళ ఆమె బర్త్డే సందర్భంగా మేకర్స్ ఆ విషయాన్ని అనౌన్స్ చేస్తూ ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలిపారు. మరి ఈ సినిమాలో Ramya Krishna ఎలాంటి పాత్రలో నటిస్తున్నారనే విషయాలను మేకర్స్ త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నారట. రవి నేలకుడిటి డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాకు జీవి ప్రకాష్ సంగీతం అయితే అందిస్తున్నారు.